నేను చెప్పిన కదా 32 టెంపరీ బ్రిడ్జ్లు కట్టారని. అగోండి, ఇదే ఈ ట్యూబ్స్ సహాయంతోనే బ్రిడ్జ్లు అంత తొందరగా కట్టారనమాట. చూసారా ఎలా ఉందో? వీటితోన మన పెద్ద పెద్ద షిప్లను సముద్రంలోకి వేయడానికి ఉపయోగిస్తారు. మీరు యూట్యూబ్ లో చూస్తే తెలుస్తుంది పెద్ద పెద్ద షిప్లను సముద్రంలో ఎలా వేస్తారో అప్పుడు ఉపయోగిస్తారు అనమాట ఈ ట్యూబ్లను. చూడండి ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో. ఇటువంటి బ్రిడ్జ్లను 32 బ్రిడ్జ్లను క్రియేట్ చేశారు. అదో అక్కడ ఒకటి ఉంది, దాని పక్కన ఇంకొకటి ఉంది, దాని పక్కన ఇంకొకటి ఉంది. అలా మొత్తం 32 బ్రిడ్జ్లు క్రియేట్ చేశారు అనమాట. దానిపైన చూసారా మనుషులు ఎంత ఫ్రీగా నడుస్తున్నారో, కనీసం కదలని కూడా కదలట్లేదు. చూసారా? అక్కడ చూస్తే కార్లు వస్తున్నాయి చూడండి. చూసారా, బ్రిడ్జి మీద కార్లు కూడా వస్తున్నాయి, ఏమైతలేదు. ఓన్లీ కుంభమేళా కోసం మాత్రమే ఈ బ్రిడ్జ్లను క్రియేట్ చేశారు. తర్వాత వీటిని తీసేస్తారు. కుంభమేళా ఎందుకు జరిగింది అనే దానికోసం ఇక్కడ డిజిటల్ షో వేస్తున్నారు. దానికోసం ఒక టికెట్ తీసుకున్నా. ఒక టికెట్ 50 రూపీస్ అనమాట, ఎంట్రీ అనమాట. ఇది చూడండి, లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అసలు డిజిటల్ షో ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
డిజిటల్ షో మీకు చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ సరిగ్గా వీడియో తీయలేకపోయాను కాబట్టి చూపించలేదు. కానీ ఈ బాబా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు కాబట్టి మీకు చూపిస్తున్నాను. వీళ్ళు కూడా అఘోరాలు అనమాట. వీళ్ళ బైక్ చూసారా ఎలా ఉందో, టీవీఎస్ బండికి ఇలా అన్ని దండలు వేసి ఇలా శూలం పెట్టుకొని చూడండి ఎంత యూనిక్గా ఉందో, అందుకే మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా నేషనల్ మీడియాలు కూడా వచ్చి తనని ఇంటర్వ్యూ చేస్తున్నాయి. జనరల్గా అందరితో ఫోటో దిగడానికి కూడా డబ్బులు అడుగుతున్నాడు. అక్కడ చూడండి బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి కూడా మాత అనమాట. చూడండి ఇక్కడ వాటర్ చూసారా, ఇక్కడ వాటరు, ఇక్కడ కాయిన్ వేస్తే వాటర్ వస్తుంది. ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా ఇక్కడ వాటరు ఫిల్టర్ వాటర్ ఇస్తుంది. గవర్నమెంట్ ఇలా పెట్టిందనమాట, మనం ఎక్కడైనా ఫిల్ చేసుకోవచ్చు. ఇది చూసారా శంకర విమాన మండపము. ఈ మండపం పైకి చూస్తే దాదాపు మొత్తము కుంభమేళా మొత్తము మనకు కనిపిస్తుంది. దీన్ని తర్వాత ఎక్కి చూపిద్దాం. ఇలా మండపం ఇంకొకటి ఉంటుంది, దాన్ని కూడా ఎక్కి చూపించడానికి ప్రయత్నిస్తాను. ఆ తర్వాత ఇక్కడ చూడండి మొత్తము నేను పడుకున్న ప్లేస్ని చూపిస్తున్నాను. కుంభమేళాలో నేను పడుకున్న ప్లేస్ అనమాట.
ఇక్కడ చూసారా, ఈ అంకుల్ చాలా యూనిక్ గా కనిపిస్తుంది. తన అండర్వేర్ ని నిప్పులతో కాల్చుకుంటున్నాడు. అక్కడ నిజంగా అంత చలిగా ఉంది. చూడండి, ఇది లోపల క్లీన్ చేస్తున్నారు రాత్రి పడుకోవడానికి. గవర్నమెంట్ వాళ్ళు మంచాలు వేసి అక్కడ పడుకోవడానికి క్లియర్ చేస్తున్నారు అనమాట. చూడండి, అక్కడ ఎక్కడి నుంచో పల్లెటూరు నుంచి వచ్చి అక్కడ పాటలు పాడుకుంటూ చాలా సరదాగా గడుపుతున్నారు. అక్కడ ఉన్న చలికి అసలు మనమైతే ఉండలేము.
వాళ్ళు చాలా ఆనందంగా గడుపుతున్నారు, దేవుని పాటలు పాడుకుంటూ ఉంటున్నారు. ఈ అంకుల్ మాత్రం అసలు విడవట్లేదు, మొత్తం అది ఆరేదాకా వదలట్లేదు. కింద మంట పెట్టుకొని అక్కడి నుంచి ఆరబెట్టుకుంటున్నాను. అతన్ని చూసి చాలా మంది వచ్చారు. నేను మొత్తం వీడియో తీయలేకపోయాను, కానీ అతన్ని చూసి చాలా మంది వచ్చి అలా ఆరబెట్టుకుంటున్నారు. నాకే నవ్వొచ్చింది. మీకు కూడా ఎంటర్టైన్మెంట్ గా ఉంటుందని ఆ వీడియో తీశాను.
మొత్తానికి మన తెలుగులో అయితే కలిసినాము. వీళ్ళైతే ఎక్కడి నుంచి సార్ మీరు?
అనంతపురం,
అనంతపురం. వీళ్ళు అనంతపురం నుంచి వచ్చిండ్రు. వీళ్ళు కూడా ఏడికి సంఘంలో స్నానం చేయడానికి. మొత్తానికి ఏడికైనా తెలుగులో దొరకలేదు అనుకున్నా, ఈసారి కూడా దొరికిండ్రు.
బొమ్మలాటపల్లి, అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం బొమ్మలాటపల్లి ఎరితాత ఆశ్రమం నుంచి స్వామి వచ్చినాడు
బొమ్మలాట్పల్లి స్వామీజీ వచ్చిన ఆశ్రమం నుంచి. ఆశ్రమం పేరు ఎరితాత.
ఎరితాత.
ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఈ స్వామి అయితే కింద మీరు కామెంట్ చేయండి. ఉండొచ్చు. అంటే మీ చూసే మీ వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేస్తారు.
तो जानते थे कजनी के करे उनका रहे
చెప్పండి.
मोहित निकले
స్వామి మాది మరిమేకలపల్లి గ్రామము, బొమ్మలాటపల్లి. మా ఈశ్వర పరిపూర్ణానంద స్వామి గురువు గారు, మా గురువు గారితో కలిసి వచ్చినాను. చాలా హ్యాపీగా ఉంది స్వామి.
సంఘం స్నానం చేయడానికి వచ్చాను. ఇంకా తర్వాత వీళ్ళు ఇట్లా అయోధ్య అటు వెళ్తున్నారంట, నేను గుజరాత్ అటు వెళ్ళిపోతున్నాను. ఇది లాస్ట్ ఈ గంగా నది అంట.
ये गंगा ये त्रिवेणी संगम बोलते हैं।
ఇదే త్రివేణి సంగం. ఏ యమునా, ఉదర్ యమునా, అక్కడ సైడ్ యమునానంట, ఇక్కడనేమో గంగా, ఇక్కడ త్రివేణి సంగం.
त्रिवेणी
గంగా యమునా అవరే
गंगा जमुना सरस्वती खूब डाल के गंगा जमुना
ఇక్కడ గంగా యమునా సరస్వతి నేను చెప్పలే, అదేనమాట. ఇది ప్లేస్. సంఘానికి మధ్యలో వచ్చిన అనమాట. ఇక్కడనే మనం గంగా యమునా సరస్వతి నదులు కలిసే ప్రదేశం అనమాట. చూడండి చూపిస్తా. అబ్బో హెలికాప్టర్ తిరుగుతుంది చూడండి. హెలికాప్టర్ రైడే పోలీస్ వాళ్ళదే రైడ్. యోగి, యోగి ఆదిత్యనాథ్ తిరుగుతున్నాడట. ఇది సంఘం అనమాట. చూడండి ఎలా ఉందో. అంత హాయ్ బోలే, హాయ్ బోల్తారు.
త్రివేణి సంగమానికి మేము పడవలో ఇలా వచ్చామన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత అక్కడ ఇంకొక పడవ ఉంటుంది. ఆ పడవలోకి వెళ్ళిన తర్వాత అటు నుంచే స్నానం చేయాలి. అక్కడ లోపలికి ఎవరిని వెళ్ళనివ్వరు. దాదాపు మనకు వచ్చిన పడవ అక్కడ వరకే ఆగిపోయి అక్కడ నుంచి మనం స్నానం చేసేసి మళ్ళీ పడవలోకి రావాలి. ఇది మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతున్నాము. దాదాపు మన ఒడ్డు నుంచి దాదాపు 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడ నుంచి పడవలో తీసుకొస్తారు. మనిషికి 100 రూపీస్ మాత్రమే తీసుకుంటారు. లోపల చూస్తే చాలా మంది పోలీసులు, తర్వాత అంబులెన్స్ సర్వీసులు కూడా ఉన్నాయి. ఒక టెంపరవరీ అంబులెన్స్ ని కూడా క్రియేట్ చేశారు. టెంపరవరీ పోలీస్ స్టేషన్ కూడా అక్కడ క్రియేట్ చేశారు. మీకు దారిలో చూపిస్తాను చూడండి. ఇలా పడవలు వెళ్తుంటే ఏదో సినిమా షూటింగ్ వెళ్తున్నట్టుగా ఉంది. చాలా అందంగా అనిపించింది నాకైతే, సూపర్గా ఉంది. అలా మాలా పడవలు అన్ని వెళ్తున్నాయి. మోటార్ బోట్లు చాలా తక్కువగా ఉన్నాయి. మ్యాన్ పవర్తో వెళ్ళే బోట్లే ఎక్కువగా ఉన్నాయి. అది కాక ప్రతి ఒక్కరూ లైఫ్ జాకెట్లు వేసుకోవాలి, లేకపోతే పోలీసులు మాత్రం ఖచ్చితంగా ఆ పడవను సీజ్ చేస్తారట. అందుకని ఖచ్చితంగా మేము లైఫ్ జాకెట్లు వేసుకున్నాము. అటు చూడండి, అంబులెన్స్ కి సంబంధించినది అక్కడ క్రియేట్ చేశారు. నేను చెప్పాను కదా చూపిస్తానని. నీటి మధ్యలో అలా అంబులెన్స్ ని క్రియేట్ చేశారనమాట. అంబులెన్స్ తర్వాత హాస్పిటల్, అది ఎటన్నా వెళ్ళిపోతుంది అనమాట, వెళ్ళగలదు. దానికి మోటార్ ఫిక్స్ చేశారు. అక్కడ కోట ఉంది కదా, ఆ కోటలో ఒక చిన్న విశేషం కూడా ఉంది. సీతారాములు ఆ వనవాసంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చారని ప్రతీతి. చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత ఏమేమి ఉన్నాయి అనేది. దాని గురించి కూడా లోపలికి వెళ్ళిన తర్వాత మీకు వివరిస్తాను.
ఓకేనా? త్రివేణి సంగం దగ్గరకు వచ్చినాం అనమాట. మూడు నదులు కలిసే ప్లేస్కి వెళ్ళినప్పుడు గంగా, యమున, సరస్వతి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి 100 రూపాయలు తీసుకున్నారు పడవ వాళ్ళు. ఆడికి వెళ్ళిన తర్వాత స్నానం చేసేసి మళ్ళీ వాళ్ళే ఇక్కడ డ్రాప్ చేస్తారు. దానికి 100 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. చాలా మంది 200-300 అడుగుతారు, అలా ఇవ్వకండి, 100 రూపాయలు మాత్రమే. కట్ చేయి, అదే వద్దు.
ఇలా రోడ్ల మీద ఇలా బాబాలు చాలా మంది కనిపిస్తూ ఉంటారు. చూసారా, మొత్తము విభూతి రాసుకుని అలా మంటలోకి ఎలా కూర్చున్నాడో. తను నిజంగా బట్టలు ఏవి వేసుకోలేదు, పైన ఒక దుప్పటి మాత్రమే కప్పుకున్నాడు. స్నానం చేసుకునేటప్పుడు అయితే అసలే ఉండదు. చూడండి నైట్ టైం ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను కదా. నేను పడుకునే స్థలము గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది. ఈ మంచాలు కూడా ఫ్రీ అనమాట. అక్కడ చాలా మంది 200 300 అడుగుతుంటారు. అలా డబ్బులు ఇవ్వకండి. ఒక్కరు వచ్చిన వాళ్ళకు చాలా మంచిగా ఉంటుంది. మన సామాన్లు మనమే జాగ్రత్తగా పెట్టుకొని ఇక్కడ పడుకోవచ్చు, ఫ్రీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ రోజు నేను వచ్చినప్పుడు ఈ మంచాలను వేయలేదు, తర్వాత క్లీన్ చేసి వేస్తామని ఈవినింగ్ కల్లా సెట్ చేశారు. అప్పటికి ఇంకా మంచాలు ఇంకా తెస్తూ ఉన్నారు. చాలా మంది కిందే పడుకొని ఉన్నారు. అక్కడ చూడండి, ఆ మంచాన్ని విరగ్గొట్టారు కూడా అప్పుడే. మన జనాలు ఇలాగే ఉంటారు కదా. అయితే చూడండి, ఈ మంచాలు చాలా బాగున్నాయి. మనం పడుకోవడానికి అయితే చాలా సౌకర్యంగా ఉంటాయి. చాలా మంది అలాగే కింద పడుకుని ఉన్నారు. దానికోసం అని కొత్త మంచాలు కూడా తెప్పించారనమాట. బయట వాటిని వేయడానికి వెయిట్ చేస్తున్నారు. బయట మార్నింగ్ అయింది, చలి మాత్రం చంపేస్తుంది. చూడండి, అలా అందరూ దుప్పట్లు కప్పుకుని ఎలా ఉన్నారో. బయట చాలా ఫ్రీజింగ్ గా ఉంది. చూడడానికి అలా ఉంది కానీ అసలు మాట్లాడుతుంటే నోట్లోకి వెళ్ళి పొగలు వస్తున్నాయి. నేను కాశ్మీర్లో ఉన్నాను కానీ ఇంతకన్నా ఎక్కువ చలి ఇక్కడే ఉంది. చూడండి, నేను ఎలా మొత్తం మాస్క్ వేసుకొని ఉన్నానో అప్పటికే నాకు దగ్గు స్టార్ట్ అయిందనమాట. చూడండి ఎలా ఉందో, బయట నుంచి చూడండి విజువల్ ఎలా ఉందో, సూపర్ గా ఉంది. అసలు ఇటువంటివి చాలా ఉన్నాయి కానీ తెలియదు చాలా మందికి. వెతుక్కుంటే ఫ్రీగా పడుకోవచ్చు. ఇది చూడండి, మంచాలను తెచ్చిండ్రు అనమాట. ఈ మంచాలు కూడా లోపల వేయడానికి తీసుకెళ్తున్నారు. మంచాలు నిన్న రాత్రి మాత్రం కొన్ని ఉన్నాయి, ఇప్పుడు మొత్తం వేయడానికి తీసుకెళ్తున్నారు. కింద చూస్తే మీకు కనిపిస్తుందా, మనం బస్సులో కింద ఫ్లోర్ ఉంటది కదా, అటువంటి రేకులను తీసుకొచ్చి ఇక్కడ రోడ్డుగా క్రియేట్ చేశారనమాట. ఇది మాత్రం చాలా మంచి ఆలోచన అనిపించింది నాకైతే. చూడండి, ఇది హనుమాన్ టెంపుల్ కి వెళ్ళే దారి అనమాట. లోపలికి వెళ్ళబోతున్నాను నేను. ఇలా చుట్టూ తిరిగి వెళ్ళాలి. అక్కడ చూసారా మీరు శంకర మండపం, ఇంతకుముందు మేము చూపించాను కదా వీడియోలో. ఆ శంకర మండపం నుంచి మనం కొంచెం ముందరకు వచ్చి అటు నుంచి మొత్తం క్రాస్ చేసి వెనికి వైపుకి వెళ్ళి అటు నుంచి మనము హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలి. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. చూసారా వీళ్ళ బాబాలు ఇలా చాలా మంది చాలా రకాలుగా అడుక్కుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి ఎంత మంది టూరిస్టులు వచ్చారో. చూసారు, ఇక్కడ మహాకుంభమేళకు కావాల్సింది ఏమేం కావాలో తెలుసుకోవడానికి ఇలా QR కోడ్లు ఉన్నాయి. ఈ QR కోడ్లను మనం స్కాన్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. ఒక్కొక్క కలర్ QR code ఒక్కొక్క దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనమాట. చూడండి, ఈ కోటకు వెళ్ళడానికి దారి అనమాట. కోట.